శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, అతి కొద్ది రోజులుగా నీ మనసు ఒక విషయం గురించి ఆలోచిస్తుంది కదా, అందుకు నా సమాధానం ఇప్పుడే వినిబిడ్డ. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ముందు నీ మనసులో ఉన్న భయం నీ నుంచి తీసివేసే తల్లి. భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీదే అవుతుంది. నీ ఎప్పుడూ కూడా ఒక రహస్యం చెప్తాను వినమ్మా. ఎందుకు నీకు దిగులు చెప్పు, దేనికి కూడా భయపడవద్దు. అన్నిటినీ సరిచేసేందుకు నీ సాయి తోడుగా ఉన్నాను కదా. నువ్వు అసలు దిగులు చెందాల్సిన అవసరమే లేదు. దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. ప్రతిరోజు చింపే తేదీలాగానే నీ యొక్క సమస్యలు కూడా చిరిగిపోతాయమ్మా. రేపు ఒక నమ్మకంతో, ఖచ్చితంగా ఒక నమ్మకం వస్తుంది. రేపు నీదైన ఒక నమ్మకంతో జీవించు. నీకు ఆపదలు ఎప్పుడు కూడా అడ్డురావు తల్లి. ఖచ్చితంగా గెలుస్తావు. నీకు కావాల్సిన ఆనందం తప్పకుండా అందుతుంది. పోగొట్టుకున్నవన్నీ కూడా అంటే పోగొట్టుకున్నవే తెలిసి తెలిసి బాధపడవద్దు. ఎందుకంటే నీకైన కాలం వచ్చేసింది బిడ్డ. నీ మనసులో ఉన్న కష్టమంతా కూడా, నీ యొక్క బాధలంతా కూడా నా చింత వదిలేసి ప్రశాంతంగా ఉండు. నీకు ఎలాంటి దుఃఖం రాకుండా నేను చూస్తాను. నీ మనసులో ఉన్న అన్ని కష్టాలు కూడా తీరేలా నీ జీవితం మార్పు చెందుతుంది. ఒక వెలుగు నిరంతరం కూడా వస్తుంది బాబా. నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నారు. ఎప్పుడు కూడా జరిగేదంతా చూసి బాధపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి బాధ అస్సలు అవసరం లేదు. ఎందుకంటే నీ సమస్యలకు తీర్పు కాదు కాబట్టి సాయి నీకు అందిస్తున్నాను కాబట్టి సంతోషంగా ఆనందించు. నీ బాబా ఏ విధంగా నీకు విజయాన్ని అందిస్తానో నిశ్చయంగా మనసు నెమ్మదిగా ఉంటే నీ జీవితం, నీ భవిష్యత్తును రాస్తున్నాను తల్లి. నువ్వు ఎందుకు ఆలోచన పెట్టుకోవద్దు. నీ మనసులో బాబా ఉన్నారని నీ మనసు నుంచి ధైర్యంగా నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. నిన్ను వదిలి నీ బాబా ఎక్కడికి కూడా నువ్వు ఆపదలో ఉంటే విడిచిపెట్టి వెళ్ళనమ్మా. నా అనుగ్రహంతో సంతోషంగా అంటే సంతోషంగా ఉండు. నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్న కొన్ని విషయాలన్నిటికీ కూడా నిన్ను పటాపంచలు చేస్తాను. నువ్వు సంతోషపడే అద్భుతాన్ని నేను జరిపిస్తాను. నీ మనసులో ఆలోచించే విషయం వదిలేస్తే ఎక్కువగా ఆలోచించి బాధపడద్దు. ఆ విషయాన్ని ఎక్కువగా పదే పదే ఆలోచించకుండా వదిలేసే తల్లి. నీకు గురువారం రోజు ఏమి ఇవ్వబోతున్నానో తెలుసా?
నువ్వు ఎదురు చూసే ఆశీర్వాదం తప్పకుండా గెలుస్తావు. నీకు ఒక అభయం అంటే నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం నీకు కలగబోతుందమ్మా. నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను, నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. నువ్వు చేసిన కష్టం ఎక్కడికి కూడా పోదమ్మా. నువ్వు పడ్డ కష్టానికి ఖచ్చితంగా నువ్వు ప్రతిఫలం అందుకుని తీరుతావు. తల్లి, ఈ ప్రపంచంలో నాటిన ప్రతి గింజ మట్టిలో పడిన వెంటనే మొలకెత్తదు కదా. దానికంటూ తడి మట్టి అవసరం, మరికొన్నిసార్లు ఎండ అవసరం, వెలుతురు అవసరం. కొన్నిసార్లు కాలమే ఎడారిగా కూడా మారిపోతుంది. కానీ చివరికి దానికైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా అది అవుతుంది తల్లి. నీ జీవితం కూడా అలానే. నువ్వు పడే కష్టం నీకు వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు. నువ్వు చేసే సాయం ఇప్పుడు ఈ రోజు తిరిగి రాకపోవచ్చు. ఇప్పుడే నీకు ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు, నీకు సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు. కానీ బిడ్డ, నువ్వు పడుతున్న శ్రమ తక్షణమే నీకు గుర్తింపును కూడా ఇవ్వకపోవచ్చు. కానీ నువ్వు పడే కష్టం, నీ కృషి వృధా కాదమ్మా. నీ భవిష్యత్తు భద్రత కోసం నువ్వు పెట్టుబడి పెట్టు తల్లి. అది ఆ పెట్టుబడి ఎప్పటికీ కూడా వెళ్ళదని గుర్తుంచుకో. ఇప్పుడు నువ్వు ఎంత కష్టపడితే నీ భవిష్యత్తు అంత సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా నీ బాబా ఒక మాట చెప్తున్నారంటే ఒక అర్థం పరమార్థం దాగి ఉంటుంది తల్లి. అప్పటి వరకు కాస్త నెమ్మదిగా ప్రశాంతంగా ఉండు. నీ జీవితం అంతా కూడా బాగుంటుంది. ప్రతి ఉదయం నిద్రలేచి నువ్వు కష్టపడడం, బాధలు భరించడం, అవకాశాల కోసం ఎదురుచూడడం, ఇవన్నీ కూడా ఎందుకు బాబా? ఇవన్నీ నేను ఎందుకు చేయాలి? వీటి వల్ల ఏంటి ప్రయోజనం అని అనుకుంటున్నావా? చూడు బిడ్డ, నువ్వు వేసే ప్రతి అడుగు, నీ మనసులో ఉన్న ప్రతి ఆశయం, అలానే నీ పట్టుదలతో నువ్వు కాపాడుకునే నీ ప్రతి కల, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీ ముందు నిలబడి నీ కష్టం ఎప్పుడు కూడా వృధా కాలేదని నిరూపిస్తాయమ్మా. నువ్వు ఆశ్చర్యపోయేలా అవన్నీ కూడా నీ నిదుటి అంటే నీ ఎదుట నిలబడతాయి. ఇక ఆ రోజు నువ్వే నా వద్దకు వచ్చి, బాబా మీరు చెప్పింది నిజమే, నా కష్టం ఎక్కడికి పోలేదు, నా జీవితం మారింది, నా భవిష్యత్తు కూడా నీ వల్లే బాగుందని అనుకుంటావు తల్లి. అసలు ఎప్పుడు కూడా నీ యొక్క అంటే నువ్వు ఎప్పుడు కూడా సహనంగా నీ యొక్క కష్టమే మారుస్తుంది. నీ జీవితాన్ని అర్థవంతంగా చూడగలిగే దృష్టిని కూడా ఇస్తుంది బిడ్డ. నువ్వు పడే శ్రమను ఖచ్చితంగా పూర్తిగా మార్చేస్తుంది. ఈ రోజున నువ్వు ఎప్పుడు కూడా సాకులు వెతకకుండా, నీ యొక్క అసమర్థతని అంగీకరించకుండా నువ్వు ముందుకు సాగుతున్నావంటే నువ్వు ఒక యోధుడివి, యోధురాలవని తెలుసుకున్న ఈ ప్రపంచం అనేది ఎప్పుడు కూడా వెంటనే ఫలితాన్ని ఆశిస్తూ ఉంటుంది. నిజమైన విజయానికి దానికంటూ సమయం రావాలమ్మా. ఎప్పుడు కూడా ఓ పూల మొక్కను చూడు, పువ్వులు పూయడానికి ఓ చెట్టు పండ్లు అంటే పండ్లు కాచేదాకా ఎదగడానికి దానికంటూ కాస్త ఓర్పు సహనం అవసరం. అలానే ఓర్పుతో ఉండమ్మా, నీకొచ్చినటువంటి కష్టమంతా కూడా నేను తొలగిస్తాను. కొద్ది రోజులుగా నీ మనసు ఒక విషయం గురించి ఆలోచిస్తుంది కదా, అందుకు నా సమాధానం కూడా విను తల్లి. బాబా, నేను ఎప్పుడు నా జీవితంలో మంచి ఉద్యోగం చేసుకొని నా కుటుంబాన్ని, నా పిల్లలకి ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా జీవించాలి బాబా. నేను కోరుకున్నటువంటి బంధం నా దగ్గరికి రావాలి తండ్రి. లేదా నా కోరుకున్న ఆరోగ్యం గురించి అంటే నాకు ఎప్పుడు కూడా నేను ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటున్నావు కదా బిడ్డ.
ఒక్క విషయాన్ని చెప్తాను వినమ్మా. నీకున్నటువంటి కర్మఫలాలన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోయాయి బిడ్డ. నీకు మంచి ఆరోగ్యంతో, మంచి కోరుకున్న ఉద్యోగంతోని, నచ్చిన బంధంతోని సంతోషంగా ఉంటావు తల్లి. అందుకు నీ సాయి తండ్రిని హామీ ఇస్తున్నాను కదా. ఇక నీ మనసులో ఎలాంటి ఆందోళన దిగులు లేకుండా సంతోషంగా ఉండమ్మా. నీకు నేనున్నాను కదా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.